Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈరోజు మహబూబాబాద్ సమీకృత జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మహబూబాబాద్ మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై జిల్లా అడిషనల్ కలెక్టర్ లెనిన్ వత్సల్ టొప్పో వినతి పత్రం అందిస్తూ ఎల్హెచ్పిఎస్జి జిల్లా అధ్యక్షుడు బోడా రమేష్ నాయక్ మాట్లాడుతూ మహబూబాబాద్ మండలం శనిగపురం రెవెన్యూ గ్రామంలో వీరారం తాండాకు చెందిన బోక్యా శ్రీను మరియు వారి కుటుంబ సభ్యులకు వారి వారసత్వంగా వస్తున్న భూములు సర్వే నంబర్ రెండు వందల డెబ్బై ఐదు, రెండు వందల డెబ్బై ఎనిమిది, రెండు వందల డెబ్బై తొమ్మిదిలో దాదాపు నలభై ఎకరాల భూమిని కొంతమంది భూ కబ్జాదారులు గత ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధుల అండదండలతోటి నిర్ నిరక్షరాస్యులైన గిరిజనులకు సంబంధించిన కోట్ల విలువ చేసే భూములను కబ్జా చేసుకుని రెవెన్యూ అధికారులను, మున్సిపాలిటీ అధికారులను, సబ్ రిజిస్ట్రార్ అధికారులను ప్రలోభపెట్టి తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించుకొని అక్రమంగా గృహ నిర్మాణ వసతులను పొందుతూ అక్రమ నిర్మాణాలు నిర్మించుకున్నారు. ఈ భూముల విషయంలో గత పన్నెండు సంవత్సరాల నుండి జిల్లా కోర్టు, హైకోర్టు, రాష్ట్ర మరియు జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ల యందు సర్వే నంబర్ రెండు వందల డెబ్బై ఐదు, రెండు వందల డెబ్బై ఎనిమిది, రెండు వందల డెబ్బై తొమ్మిది కేసు పెండింగ్లో ఉన్న కూడా భూ కబ్జాదారులు ఇచ్చే ఎంగిల మెతుకులకు ఆశపడి మున్సిపాలిటీ అధికారులు అనుమతులిస్తున్నారు. ఈ అనుమతులను రద్దు చేయాలని గతంలో దాదాపు రెండు సంవత్సరాల క్రితం నుండి ఒక వార్డు కౌన్సిలర్ మున్సిపాలిటీ చుట్టూ తిరుగుతున్నా కూడా అతనికి న్యాయం జరగటం లేదు. అదేవిధంగా మున్సిపాలిటీలో ఒక్కొక్క సర్టిఫికెట్ నిర్ణయించుకొని ఒక్కొక్క అధికారి ఒక్కొక్క రేటును తను సేవలకు అమ్ముకుంటున్నారు. దయచేసి జిల్లా కలెక్టర్ దీనిపై స్పందించి వెంటనే మహబూబాబాద్ మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై ప్రక్షాళన చేసి కోర్టు పరిధిలో ఉండి కోర్టులో తుది తీర్పు వచ్చేంత వరకు పైన తెలుపబడిన సర్వే నంబర్లలో ఇచ్చిన గృహ నిర్మాణ అనుమతులను వెంటనే రద్దు చేసి అమాయక నిరక్షరాస్యులైన గిరిజనుల రైతులకు న్యాయం చేయాలని కోరుతున్నాం. లేని యెడల ఈ నెల పదకొండవ తారీఖున దాదాపు వందల మందితోటి మున్సిపాలిటీని ముట్టడి ముట్టడి చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బాధితుడు ward councillor Bhukya Srinu Naik, Congress senior నాయకులు రాములు నాయక్, బోక్యా బాలాజీ నాయక్, బావా సింగ్ నాయక్, లాల్ సింగ్ లాల్ సింగ్ నాయక్, రాము నాయక్ తదితరులు పాల్గొన్నారు.
మున్సిపాలిటీలో అన్యాయం జరుగుతుంది, మాకు న్యాయం జరగాలి. మున్సిపాలిటీలో మాకు అన్యాయం జరుగుతుంది, న్యాయం జరగాలి. వార్డ్ కౌన్సిలర్ నాకే అన్యాయం జరుగుతుంది. ల్యాండ్ విషయంలో అక్రమ నిర్మాణాలకు పర్మిషన్ ఇస్తాను, పైసలు తీసుకొని కోర్టులో ఉన్న
పర్మిషన్లు ఇస్తున్న అవినీతి అధికారులను వెంటనే, గిరిజన భూములలో అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న మున్సిపాలిటీ అధికారులను వెంటనే, కోర్టులలో దావా నడుస్తున్న కూడా పర్మిషన్లు ఇస్తున్న అవినీతి అధికారులను వెంటనే న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, గిరిజనులకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. న్యాయం చేయాలి.
డబ్బులకు కకృతి పడి పర్మిషన్లు ఇస్తున్న అవినీతి మున్సిపాలిటీ అధికారులను వెంటనే, డబ్బులకు కకృతి పడి పర్మిషన్లు ఇస్తున్న అవినీతి అధికారులను వెంటనే, మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై వెంటనే చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి.
మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై జరుగుతున్న వెంటనే.
చర్యలు తీసుకోవాలి.
పేరు గుగులోత్ రాములు నాయక్, మాది పదో వార్డు, శనిపురం గ్రామం, పదో వార్డు మున్సిపాలిటీ. మరి ఈ భుక్య సీను అనే వ్యక్తి ఇప్పుడు కావాలంటే ఇప్పుడు వా ఇప్పుడు వార్డు కౌన్సిలర్గా గెలిచిండు. ఇప్పుడు దాదాపు ఒక నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది. ఇంకొక ఆరు నెలలు అయితే ఈయన ఐదు సంవత్సరాలు వార్డు వార్డు కౌన్సిలర్ పదవి అయిపోతున్నది. కానీ ఈయన చేసినటువంటి పోరాటం ఈ రోజు నుండి కాదు, గత పద్నాలుగు సంవత్సరాల నుండి ఈయన వార్డు కౌన్సిలర్ కాకముందు అంతా ముందు పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి ఈ భుక్య సీను. ఈ కుటుంబం చాలా నిరుపేదైన కుటుంబం. ఈ కుటుంబానికి ఇటు ఇంకా నిలబడ్డ వాళ్ళు వాళ్ళు ఇటు వీళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబం ఒక వంద మంది కుటుంబాలు ఉన్నారు. ఈ కుటుంబాలను మరి ఈ డాక్టర్లు మరి అక్రమంగా మరి భూములు అమ్మితే మేము అమ్మినాం, ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఐదు ఎకరాలు అమ్మినాం, వాస్తవమే. ఆ అమ్మిన కాడికి మేము ఇస్తా అంటున్నాం, ఈ సీను అనే వ్యక్తి ఇస్తా అంటున్నాడు. కానీ సర్వే చేస్తే సర్వే అధికారులు కోర్టు నుండి హై హై కోర్టు నుండి పర్మిషన్ తీసుకొచ్చినా కూడా ఇక్కడ ఉన్నట్టు అధికారులు ఏమాత్రం పట్టించుకుంటలేరు. మరి ఎందుకు పట్టించుకుంటలేరంటే మరి ఇలా డబ్బులకు లాలుచుబడి కకృతి చేసుకున్నటువంటి అధికారులు పని డబ్బులకు పని చేసుకున్నారు తప్ప మరి ఈ భుక్యా సీను అనే రైతు మరి ఈయన దగ్గర డబ్బులు లేవు. ఈయన కోర్టు చుట్టూ తిరిగి తిరిగి పద్నాలుగు సంవత్సరాల నుండి ఇలా చెప్పులకు కాయలు కాళ్ళకు కాయలు కాయలు తిరిగిండు. మేము ఒకటే అంటున్నాం, ఇప్పటికైనా డాక్టర్లు ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు అందరినీ కూడా ఒకటే చెప్తాం, మీరు డాక్టర్లు కాదు, మీరు యాక్టర్లు. ఎందుకు యాక్టర్లు అంటే మీకు మేము అమ్మింది ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు అయితే మీరు ఏ మమ్ మాతోటి పరి మాతోటి రిజిస్ట్రేషన్ చేయకుండా మీరు అధికారులు ఎట్లా పట్టా చేసిరో అని మేము అధికారులు ఈరోజు నిల అడుగుతున్నాం. ఎందుకు అడుగుతున్నాం అంటే ఇవాళ జరిగినటువంటి భూములు మరి ఏది ఏది ఉంటా ఇలా రిజిస్ట్రేషన్ చేయాలంటే ఇప్పుడు ఉన్నటువంటి అధికారులు మరి మీకు వన్ బి ఉన్నదా, పాస్బుక్ ఉన్నదా అని అడుగుతున్నారు. మరి మొన్న గత ఇరవై రోజుల నుండి మేము ఒక ఇరవై గుంటల భూమి అమ్మితే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు రిజిస్ట్రేషన్ చేయాలంటే మరి ఆ పాస్బుక్ అనేటువంటి పాస్బుక్ బ్యాంకులో పెట్టి మేము లోన్ తీసుకుంటే ఆ జిరాక్స్ ఉన్న బుక్ల మీద రిజిస్ట్రేషన్ చేయనటువంటి అధికారులు అడిగిరు మా దగ్గర. మరి ఇదే భుక్యసీను భూమి అమ్మినటువంటి రైతులు మరి అటువంటి కొన్న వాళ్ళు మరి అటు పోయిన ఎంఆర్ఓ వాళ్ళ అధికారులు, రెవెన్యూ అధికారులు మరి ఏ డాక్యుమెంట్ చేసి ఇవాళ డాక్టర్లకు ఇన్ని ఎకరాలు పట్టా చేసిరో అదంతా సర్వే చేసి మేము తీసుకుంటాం. లేని ఎడల ఈ భుక్యసీను ఇప్పుడు వచ్చే పదకొండో తారీఖు మున్సిపాలిటీలో మేము దాదాపు ఒక రెండు వందల మందితోటి వారి కుటుంబంతో పిల్లం పిల్లలతోటి అందరం తీసుకొచ్చి కూడా ఈ మైబాద్ని మున్సిపాలిటీ దగ్గర ముట్టడి చేస్తాం. మరి ఈ భుక్యసీను అనే వ్యక్తికి న్యాయం జరిగినంత వరకు అక్కడి నుండి లేచేది లేదు. అవసరం పడితే ఆ మైబాద్ మున్సిపాలిటీ దగ్గర అయినా సావుకైనా భుక్యసీను తోటి మేము అందరం కూడా సావుకైనా సిద్ధం. ఆ భూమి వచ్చేంత వరకు The భూక్యశీలు కోసం పోరాడతాం. అవసరం పడితే ఇక్కడ ఉన్న అధికారులు ఆ భూమి దగ్గర వచ్చి మరి సర్వే చేసి భూక్యశీనుకు న్యాయం చేసినట్లయితే మిమ్మల్ని కూడా మంచి పేరు ఉంటుంది. మేము ఒకటే అడుగుతున్నాం, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం, మరి మేము రేవంత్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నాం, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ఇక్కడ ఇలా ముఖ్యమంత్రి గారిని ఎస్సీ ఎస్టీ వాళ్ళందరూ ఇలా అన్ని యావత్ కులాలు ఇలా మిమ్మల్ని చేసి ముఖ్యమంత్రి చేసిరు. మరి ఈ భూక్యశీను అనే వ్యక్తి ఇప్పుడు కాదు కొట్లాడింది, పద్నాలుగు పదిహేను సంవత్సరాలు కొట్లాడుతున్నాడు. మీరు ఒక్కసారి ఈ భూక్యశీను కోసం మీరు ఆలోచించండి, పరిశీలన చేయండి. ఈ భూక్యశీను చెప్పడే బాధలు మీరు ఒక్కసారి ఆలోచించి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు మీరు కూడా ఒక్కసారి ఆలోచించి భూక్యశీనుకు న్యాయం చేయాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
లంబాడి హక్కుల పోరాట సమితి మహబూబాద్ జిల్లా అధ్యక్షుడు. ఈరోజు మహబూబాద్ జిల్లా కలెక్టర్ సమీకృత కార్యాలయంలో అదనపు అడిషనల్ కలెక్టర్ స్థానిక కలెక్టర్ గారికి మహబూబాద్లో గిరిజన భూములపై జరుగుతున్న అవినీతి అక్రమాలపై, అదేవిధంగా మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై ఒక వినతి పత్రం అందజేస్తూ, ఈరోజు మహబూబాద్ గిరిజన జిల్లా ఈ జిల్లాలో ఉన్నటువంటి గిరిజన రైతులకు, నిర నిరక్షరాస్యులైన రైతులకు కొంతమంది వారికి సంబంధించిన వారికి సంబంధించిన భూములు మహబూబాద్ మండలం శనిగపురం రెవెన్యూ శివారులో గల వీరారం తండకు చెందిన భూక్య స్వ భూక్య శ్రీను మరియు వారి వారి కుటుంబ సభ్యులకు సంబంధించిన సర్వే నెంబర్లు రెండు వందల డెబ్బై ఐదు, రెండు వందల డెబ్బై ఎనిమిది, రెండు వందల డెబ్బై తొమ్మిదిలలో దాదాపు సుమారు నలభై ఎకరాల భూములను కొంతమంది బడాబాబులు, భూ కబ్జాదారులు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల అను అండదండలతోటి అక్రమంగా కబ్జా చేసుకుని అన్యాక్రాంతంగా వారి భూమిని కబ్జా చేసుకుని వాటిలలో తప్పుడు డాక్యుమెంట్లు సృష్టిస్తూ, అదేవిధంగా రెవెన్యూ అధికారులను, ఇటు మున్సిపాలిటీ అధికారులను, అటు సబ్ రిజిస్ట్రార్ అధికారులను తప్పుదోవ పట్టించి తప్పుడు రికార్డులు సృష్టించుకొని వాళ్లకు ఇచ్చే వెంగిలి మెతుకులకు ఆశపడి ఈరోజు అధికారులు, ఆ మున్సిపాలిటీకి సంబంధించిన అధికారులు గృహ నిర్మాణ అనుమతులు ఇస్తున్నారు. ఈ విషయంలో ఈ కోర్టు ఈ పై తెలిపిన సర్వే నెంబర్లకు సంబంధించిన భూముల విషయంలో గతంలో దాదాపు రెండు వేల పన్నెండు సంవత్సరం నుండి స్థానిక జిల్లా కోర్టు కానీ, మహబూబాద్ కానీ, అదేవిధంగా హైకోర్టు కానీ, అదేవిధంగా రాష్ట్ర మరియు జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ల కమిషన్ల యందు కూడా కేసులు పెండింగ్లో ఉన్నా కూడా అధికారులు పట్టించుకోకుండా వాళ్ళు ఇచ్చే డబ్బులకు ఆశపడి ఈరోజు అమ్ముడుపోతున్నారు. మున్సిపాలిటీ అధికారులు అయితే తమ సేవలను అమ్ముకుంటున్నారు. దయచేసి ఖబర్దార్ మున్సిపాలిటీ అధికారులారా, రాబోయే రోజులలో మిమ్మల్ని వదిలి వదిలిపెట్టేది లేదు. ఈ గిరిజన భూములకు సంబంధించిన భూములను రక్షణ కల్పించకపోతే, అదేవిధంగా భూ ఈ గిరిజన భూములకు సంబంధించిన వాటిని రక్షించకపోతే మీ భర్తం పడతాం. ఈ ఈ గత ప్రభుత్వంలో కూడా అవి ప్రజాప్రతినిధులు మీరు అండదండలు తీసుకున్నారు. ఈ ఈ ప్రభుత్వం మారం ఈ ప్రభుత్వం మాత్రం ప్రభుత్వం మారింది, కానీ జిల్లా అధికారులు మాత్రం ఏమాత్రం మారడం లేదు.
దయచేసి మీకు ఒకటే ఏంటండి, ఆ జిల్లా అధికారుల ద్వారా ఈ ప్రభుత్వం క్షమించిన లంబాడి హక్కుల పోరాట సమితి మిమ్మల్ని వదిలిపెట్టేదే లేదు. మహబూబాబాద్లో జరుగుతున్న అవినీతి అక్రమాలపై పోరాడతాం. అదేవిధంగా దీనికి సంబంధించిన మా గిరిజనులకు సంబంధించిన న్యాయం జరగకపోతే ఇదే భూముల విషయంలో ఈ వాళ్ళు ఇచ్చిన తప్పుడు అని పర్మిషన్ను రద్దు చేయకపోతే వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయని యెడల వచ్చే ఇప్పుడు ఇదే నెల పద పదకొండో తారీఖున మన మహబూబాద్ మున్సిపాలిటీని ముట్టడి చేయ దాదాపు వంద మందితోని ముట్టడి చేయబోతున్నాం. దయచేసి అధికారులారా గుర్తించండి. ఈ విషయంలో దాదాపు చాలాసార్లు మేము మున్సిపాలిటీ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, జిల్లా కలెక్టర్లు కానీ చాలాసార్లు విధులు విన్నవించుకున్నా కూడా పట్టించుకోవడం లేదు. దయచేసి ఖబర్దారి అధికారులారా ఇకనైనా ఆలోచించండి. ఈ వెంటనే దీనికి సంబంధించిన పర్మిషన్లు రద్దు చేయాలి. మేము గతంలో దాదాపు నాలుగు రోజుల క్రితం మున్సిపాలిటీ ఆఫీస్కి పోయినాం. అక్కడ ఉన్న టీపీఓ ఇన్ఛార్జి టీపీఓ వారు ఏమంటారంటే, మేము మీకు మీరు ఇచ్చిన దానికి మేము సంబంధించిన డాక్టర్ ప్రమోద్ రెడ్డి అనే కబ్జాదారు, వానికి మేము ఫోన్ చేస్తే మాకు టైం ఇస్తలేడు అంటున్నాడు. అరే టీపీఓ సార్, మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, నువ్వు ప్రజలకు సర్వీస్ చేస్తున్నావా లేకపోతే ప్రభుత్వం ఇప్పుడు ప్రమోద్ రెడ్డికి సర్వీస్ చేస్తున్నావా? అట్లా చేస్తే నువ్వు డైరెక్ట్ వెళ్ళిపో, ప్రమోద్ రెడ్డిలో పోయి జీతం చేయి, ఆయన జీతం ఇస్తాడు. మా ప్రజల సొమ్ము తినుకుంటా, ప్రజలు గవర్నమెంట్ నుంచి నుండి వచ్చే డబ్బుల జీతం తీసుకుంటా నువ్వు వాళ్ళకు ఫోన్ చేసి ఆయన టైం ఇస్తలేడు అంటావా? ఖబర్దార్, మమ్మల్ని ఏమో నువ్వు మీరు మున్సిపాలిటీ చుట్టూ తిరగకండి, రెండు నెలల వరకు మీరు రావద్దని చెప్తాడా? మీ మున్సిపాలిటీ ఏమన్నా మీ అయ్యా వాళ్ళదా? ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. ఇది మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు. ఈ గవర్నమెంట్ వదిలిపెట్టినా మేము మాత్రం వదిలిపెట్టాం. లంబాడి హక్కుల పోరాడతాం, దీని మీద యుద్ధం ప్రకటిస్తాం.
పదో వార్డు కౌన్సిలర్, సింగపురం విలేజ్, వీరారం తండా. మాకు గత ప్రమోద్ రెడ్డి గారు రెండు వందల రెండు వేల ఎనిమిదిలో అటు భూములు కొనడానికి వచ్చిండ్రు. అప్పుడు మేము ఆయనకు ఒక పద్దెనిమిది గుంటలు ఒకటి అమ్మినాం, రెండు ఎకరాలు అట్లా ఒక లెక్క ప్రకారం రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఉన్నాయి. ఆ భూములు కాకుండా మాకు వేరే బీడు భూములు ఉన్నాయి. ఆ రైతు కాడ ఈ రైతుల కాడ కొని మా భూమిని కబ్జా చేసుకొని మాకు అప్పటి నుంచే ఇబ్బంది పెడతాడు. ఇదే విషయం మేము ఎంఆర్ ఆఫీస్కు దరఖాస్తు పెట్టుకుంటా మా గోడు వినకపోతే అంతనే ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. మేము కేసు నడుస్తూనే ఉన్నాం. టీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు మెస్లనివ్వకుండా అడ్డుపడి మమ్మల్ని అన్యాయం చేసారు. కాబట్టి ఇప్పుడు ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి తక్షణమే ఎస్పీ గారిని కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి ఇప్పుడు మేము దొంగనా, అక్కడ మా భూములు కొన్న two seventy eight, two seventy nine, two seventy ఫైవ్లో కొన్న వాళ్ళు దొంగ అన్నది నిర నిర్ధారణ చేసి మాకు న్యాయం చేయాలని నేను గత కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చుకున్నా. పదిహేను సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను. ఇప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు పైసలు తీసుకొని వాళ్ళకు సంబంధం లేని భూములలో వాళ్ళకు పర్మిషన్ ఇస్తారు. ఇప్పటికైనా విచారణ చేసి వాళ్ళకి ఇచ్చిన డాక్యుమెంట్లని రద్దు చేసి అక్కడ కట్టుకున్న బిల్డింగ్లని, కట్టుకున్న బేస్మెంట్ కింద కట్టుకున్న వాళ్ళని డిస్మాల్ చేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.